ప్రేక్షకులకి నమస్కారం, లోకి స్వాగతం. ఈ Sankranti కి సినిమాల విడుదల విషయంలో చాలా పెద్ద గడబిడ జరిగింది. పెద్ద సినిమా అని గుంటూరు కారానికి ఎక్కువ థియేటర్లు వచ్చేలా చేస్తూ Dil Raju దిల్లు లేకుండా ప్రవర్తిస్తున్నారని అందరూ అనుకుంటున్నా ఆగకుండా Dil Raju తన పని తాను చేసుకుపోయాడు. ఈరోజు గుంటూరు కారం, హనుమాను వచ్చేసాయి. వాటి రివ్యూలు అది చూస్తుంటే అర్థమైపోతుంది, త్రివిక్రమ్ మనకు మరో అజ్ఞాతవాసి తీసి పెట్టారని, కంట్లో కారం కొట్టాడని, మెదడుకి మేకు దింపాడని చూసినోళ్ళు మరి అదే చెబుతున్నారు. పెద్ద సినిమాకు పెద్ద న్యాయం, చిన్న సినిమాకు చిన్న న్యాయం అని Dil Raju ఎంత నిర్దయగా చెప్పినా ఇప్పుడు బాగున్న హనుమాన్ చిన్న సినిమా అయినా పెద్ద న్యాయమే జరగబోతోంది. ఇకపై ఈ హనుమానం నిజమైన హనుమంతుడు లాగానే ఆకాశంలో ఎంత ఎత్తుకైనా ఎగురుతాడు, ఎవ్వడు ఆపలేడు. ఈ గొడవలో భాగంగానే Sankranti కి రావాల్సిన ఈగల్ని ఫిబ్రవరి 9కి సోలో రిలీజ్ ఛాన్స్ ఇస్తామని మాటిచ్చి మరి Dil Raju ఎండకు పక్కకి తోచేశారు. ఇప్పుడు చూస్తే ఆ డేట్కి లాల్ సలాం అనే రజనీకాంత్ నటించిన సినిమా, ఊరు పేరు భైరవకోన అనే సినిమా, ఇంకో రెండో మూడో చిన్న సినిమాలు వస్తున్నాయంట. అంటే రవితేజని మోసం చేసినట్టే కదా. అందుకే Dil Raju కి దిల్లు ఉన్నట్ట లేనట్ట అంటే దిల్ చాలా గట్టిగా ఉన్నట్టే అనుకోవాలి. ఎందుకంటే ఘాటైన గుంటూరు కారం ఆ చిత్ర నిర్మాత కంట్లో పడకూడదంటే సాధ్యమైనన్ని ఎక్కువ థియేటర్లలో సినిమా వేసేయాలని వేశారనమాట. అది Dil Raju గారి దిల్. బాగున్న హనుమాన్ ఎలాగైనా ఆడుతుందని, తరువాత రోజుల్లో అయినా ప్రేక్షకులు వస్తారని Chiranjeevi గారు లాంటి సినిమా పెద్దలు ముందు నుండే నర్మగర్భంగా చెబుతూనే ఉన్నారు. కాబట్టి సినిమా పెద్దలకి అసలు విషయం ముందే తెలుసనమాట. కానీ ఇందులో కూడా మోసపోయింది మాత్రం రవితేజనే.